మీకు మాట చెప్పాలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్లిపోతాను ఏంటి చేస్తున్నావాణ్ణి రోజు నువ్వు వస్తుంది ఎందుకేనా లేరా చాలా ఇంకా కావాలా లే లే ఏ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్ళిళ్ళు చేయడం కలుకున్నార్రా పాండు ఏ ఇట్టా ఇట్టా పోల్ రా ఇట్లా ఇట్లా పోడ్రా ఇట్లా నీ టైం బాగుంది బతుకున్నావరా లేకపోతే చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నా అదిరా అనవసరంగా తీసుకెళ్ళాను అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా కామ్గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీ రాడేట్ అవుతున్నారు అప్డేట్ లు పికప్లు లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్స్ వైపు ఉన్నాయి కస్టమర్ బర్త్డేకి ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడుతున్నారా ఏ నీలాంటి టోల్లో పది మంది తగిలితే కంపెనీ కుల్లారైపోతుందిరా ఏ కంపెనీ ఏ అండ ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి పెదవలు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ లో కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ అండి ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ హౌస్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్లి ఒకతే కూతురు నువ్వంటే పడిచొస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా నే ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంటా హెల్ప్ అక్కడి నుంచి జ్యోతి లక్ష్మి బయటకు తీసుకురావాలి నువ్వు చేస్తావా చెయ్యవా నేను సరేరా చెప్పండి ఎస్ఐ గారిని కలవాలండి అక్కడ ఉన్నారు ఓ థ్యాంక్స్ అండి జ్యోతి లక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీకు పెళ్ళేంటి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్ళి మానేయ్ అదే నేను చేస్తే పెద్ద హెల్ప్ పండ్లో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పని చూసుకోపో మార్నింగ్ సార్ ఏంటాయా మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాళ్ళు సినిమాలు చూసి సంకరాకిపోతున్నారు పోతున్నారు నాయకుడి సినిమాలో కమలాసన్ ఏదో ఫాస్ట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడు చూడలేదు సార్ ఆ నేను ఆ సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ దాకా చెప్పు చెప్పురా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి గనక ఇక్కడ కనిపిస్తే వీన్ని కొట్టినట్టు కొడతా నా కొడక జ్యోతి లక్ష్మి తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకన్నీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానయ్ ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్ఎస్ అవుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను దాని గురించి మాట్లాడుతున్నా ఎస్ఐ గారితో వాళ్ళ పిన్ని కుతురు చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతి బయట తీసుకొచ్చేస్తాను నువ్వు బావు గారితో మాట్లాడుకున్నాళ్ళు సరేనా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతిలక్ష్మితో పెళ్ళికి పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంత నెల రోజులు హాయ్ అక్క మా హౌస్ ఓనర్ గారు అమ్మా శ్రావణి నమస్తే నమస్తే అమ్మా మీ గురించి ఎప్పుడు వింటుంటాను బాగే అండి పర్లేదు పర్లే పర్లే పర్లేదు ఓకే అమ్మా ఏం చేస్తుంటావమ్మా జాబ్ సర్చ్ అన్న చెప్పడం మర్చిపోయాను ఏంటి ఈ రోజు గంగాబాయి కంపెనీకి వెళ్ళి జ్యోతిలక్ష్మి తెచ్చేయాలరా రే మెంటలదవా అని నువ్వు చూశారంటే చంపేస్తారు వగల రాణి సొగసుకాడను నేని ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడది గిరావే నమస్తే హాయ్ గంగుబాయ్ ఎలా ఉన్నావు బాగున్నాను అంత కదా నేను ఎవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పి నువ్వు ఎందుకు ఇక్కడ నుండి చెప్పు గంగు బాయ్ ఎవరు అమ్మాయి హిమాని అని గర్జాంగి బాగ్జావు జవా వచ్చేది రే अरे मंजू अम्मा इंटर कुछ माट भर हाँ। जाएगा कितना पैसा ले के आ आ जाएगा बहुत खर्चा कर तेरा ऊपर भर जाएगा, जाएगा।, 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 जाएगा। यहाँ నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండి ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకు ఫోన్ వైబ్రేట్ అవుతున్నట్టు కస్టమర్ సార్ చూసి నేర్చుకోండి జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల ఫోన్ తీయట్లేదురా ఏం గంగుబాయ్ అంతా సెట్ అయినట్టే కదా జాగ్రత్త నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలెడు మంది అమ్మాయిలు ఉన్నారు ఇంకొక అమ్మాయిని తీసుకున్నారేంటి అమ్మాయి అబ్బాయికి ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బయట తెలిస్తే బాగుంది కదా ఓ కరెక్ట్ కరెక్టే ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో అచ్చా హీరో జైసా మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్